అర్జున, కళ్ళు తెరిచి చూడుము.
ఆహా దేవదేవ భోలా శంకర, నీ దర్శనమున ధన్యుడనైతను స్వామి.
చల్లగా వర్ధిల్లుము, వర్ధిల్లుము, వర్ధిల్లుము,
ఈ ఈనాటికి నా జన్మ తరించిన స్వామి. శ్రీకంఠమా శ్రీకంఠమా పాహి హర, శ్రీకంఠమా పాహి హర, శ్రీకంఠమా పాహి హర, శ్రీకంఠమా
వర్ధిల్లుము. తిరగాలేకను
ఎరగలేక నిన్ను ఎన్నో బలికి తిని,
ఎరుగలేక నిన్ను ఎన్నో బలికితిని,
ఎరగలేక నిన్ను ఎన్నో బలికి తిని,
ఎరుగలేక నిన్ను ఎన్నో బలికితిని,
కరుణ చూసి నన్ను క్షమించవయ్యా.
శ్రీకంఠమా పాహి హర శ్రీకంఠమా.
లోకేశ భక్త లోలవాన దేవా,
లోకేశ భక్త వామదేవ
లోకావన రాకేందు మౌలి లోకావన
రాకేందు మౌళి లోకావన,
ఎరగలేక నిన్ను ఎన్నో బలికి తిని,
ఎరగలేక నిన్ను ఎన్నో బలికితిని,
కరుణ చూసి నన్ను క్షమించుమయ్యా.
శ్రీకంఠమా పాహి హర శ్రీకంఠమా.
సర్వేశ్వర
సర్వాపురి సర్వేశ్వర సర్వాపురి సర్వేశ్వర సర్వాపురి,
సర్వాసమాయం కరుణించవేరా.
సర్వమాయం సవరించవేరా.
శ్రీకంఠమా
పాహి హర శ్రీకంఠమా పాహి హర శ్రీకంఠమా.
భక్తవ శంకర, నీ దర్శనమున ధన్యుడనైతని నిన్ను నిన్ను గమనించక ఎన్నో మాటలు అంటే నీ దేవదేవా, నన్ను నన్ను మన్నించు స్వామి.
అటులోనే మన్నించదను. నిన్ను పరీక్షించడానికే వచ్చింది.
స్వామి, ఎన్నో మాసముల నుండి నీ దర్శన భాగ్యం కొరకై మరి మాకు కొన్ని దివ్యాశ్రముల కొరకై వచ్చి ఉన్నాను. ఆ వరముల నుంచి నన్ను సంతోషపరచు స్వామి.
ఏమి కావాలని కోరుకో అర్జున.
దగ్గర పడ్డదా? అట అట దగ్గర పడ్డట్టు నీకు అయిపోయింది.
అర్జున, నీవు యుద్ధ కళలో ఎంత ప్రాధాన్యుడవో నిన్ను పరీక్షించడానికే నీతో యుద్ధం చేస్తిని. కానీ నీ భక్తికి మెచ్చి తిని నీకు కావలసిన వరములు కోరుకోము, ఇచ్చేదాన్ని.
దేవదేవ మహానుభావ, వంద నంది వాహన ఏ బృందారక వందిత శివ నంది వాహన,
ఏ బృందారక వందిత హరి నంది వాహన,
ఏ బృందారక వందిత శివ నంది వాహన,
ఏ బృందారక వందిత హరి నంది వాహన,
అందమలర పాశుపద అందమలర పశుపదార్థం దయచేసి నన్ను,
అందమలర నాకు పశుపతాస్త్రము దయచేసి నన్ను,
అందమలర నాకు పశుపదార్థం దయచేసి నన్ను
అందమలర నాకు పశుపతాస్త్రము దయచేసి నన్ను,
పొందుగా దీవించు పంపు జీవితనాయక శంభో,
నంది వాహన బృందారక వందిత హరి నంది వాహన,
ఏ బృందారక వందిత శివనంది వాహన.
బృందారక వందిత శివ నంది వాహన.
పరమేశ్వర,
నిల్చొని నిల్చొని కాళ్ళు నొత్తాను.
ఆ మా పాలివారైన ఆ కౌరవులు దుర్యోధనాదులను గెలుచుటకు మరి మా తాతగారైన వ్యాసమహర్షి చెప్పినట్లుగా మీ దర్శనము చేసుకొని మిమ్మల్ని మిమ్మల్ని ప్రసన్నం చేసుకొని మీచే వరములు కొని ఆ కొన్ని బాణములు దివ్యమైన బాణములు తీసుకోవడానికి వచ్చి ఉన్నాడు. నాకు పాశుపతాస్త్రమునిచ్చి దయచేయండి స్వామి.
అర్జున, సంతసించితి నా స్వాంతమందు నీ మాటకు సంతసించితి,
నా స్వార్థమందు నీ మాటకు సంతసించితి,
నా స్వాంతమందు నీ మాటకు సంతసించితి.
నా స్వార్థమందు నీ మాటకు సంతసించితి,
ఎంతో వేడుకతో నీకు ఇత్తు పశుపదాస్త్రమును,
ఎంతో వేడుకతో నీకు ఇత్తు పశుపదాస్త్రమును,
ఇత్తు పశుపదాస్త్రమును
ఇత్తు పశుపదాస్త్రమును
చింతిల్లకు మదిలో పలకుంటి వరపుత్ర నీవు
సంతసించితి, నా స్వార్థమందు నీ మాటకు సంతసించితి,
నా శాంతమందు నీ మాటకు సంతసించితి.
నా స్వార్థమందు నీ మాటకు సంతసించితి.
అర్జున, నీ మాటలకు నాకు చాలా సంతోషమైనది.
ఏమి
తప్పకుండా నీకు ఆ దివ్యాస్త్రములు ఇచ్చేదను. నీకు
మహానుభావ, నిన్నే నమ్మితే నేనన్ని విధములా శంభో, నిన్ను నమ్మితే
నేనన్ని విధములా శంభో నిన్ను నమ్మితే
నేనన్ని విధములా శంభో నిన్ను నమ్మితే,
నేనన్ని విధములా శంభో నిన్ను నమ్మితే
కన్న తండ్రి వల మమ్ముల కాపాడుట నీ భారము,
కన్న తండ్రి వల మమ్ముల కాపాడుట నీ భారము,
కాపాడుట నీ భారము.
కాపాడుట నీ భారము.
పన్నగేంద్ర భూషణులు పరి పరి విధములను తెలుసు,
నిన్ను నమ్మితే నేనన్ని విధములా శంభో నిన్ను నమ్మితే
నేనన్ని విధములా శంభో నిన్ను నమ్మితే.
నేనన్ని విధములా శంభో నిన్ను నమ్మితే
సర్వేశ్వర, నిన్నే నమ్ముకొని ఉన్నవాడును కన్న తండ్రి వలె మమ్మల్ని చూసి నీవు మాపై కరుణ చూపు స్వామి.
అర్జున, శ్వేతవాహన సత్కీర్తి గడించవు ముందుకు శ్వేతవాహన,
సత్కీర్తి గడించవు ముందుకు శ్వేతవాహన,
సత్కీర్తి గడించవు ముందుకు శ్వేతవాహన.
సత్కీర్తి గడించవు ముందుకు శ్వేతవాహన.
పాతకులైనట్టి నీదు పాలివారలను గెలసియో,
పాతకులైనట్టి మీరు పాలివారలను గెలిచియో,
పాలివారలను గెలసియో,
పాలివారలను గెలిచియో,
భూతలమున మిగువను ప్రఖ్యాతిగా చెదరు మీరను.
శ్వేతవాహన సత్కీర్తి గడించవు ముందుకు శ్వేతవాహన,
సత్కీర్తి గడించవు ముందుకు శ్వేతవాహన.
సత్కీర్తి గడించవు ముందుకు శ్వేతవాహన.
ఇప్పుడు కాదు
అర్జున,
స్వామి.
ఇక ఇక ముందు నీకే విజయం కలుగును.
దేవదేవా, పురహర వినుమాయిక తరించను నా జన్మము, పురహర వినుమాయిక
పరియించను నా జన్మము పురహర వినుమాయిక,
తరించను నాదు జన్మ, పురహర వినుమాయిక.
పరియించను నాదు జన్మ పురహర వినుమాయిక.
ధరణి మసుర బాధ పౌరి దాముడైన హరిసకుడవు,
ధరణి మధుర బాధ పౌరి దాముడైన హరిసకుడవు,
దాముడైన హరిసకుడవు.
దాముడైన హరిసకుడవు.
మరువను నీ నామస్మరణ మదిలో నా ఎల్లప్పుడు,
పురహర వినుమాయిక తరించను నాదు జన్మ పురహర వినుమాయిక,
తరించను నాదు జన్మ పురహర వినుమాయిక.
తరించను నాదు జన్మ పురహర వినుమాయిక.
శంకర పాప భయంకర, నా జన్మ తరించినది, ఇక నాకు నన్ను దీవించి పంపు స్వామి.
అర్జున, అలాగే. ప్రాణపదమైన నా యొక్క పశుపదాస్త్ర మిదిగో నీకిత్తు నిన్ ఇదిగో నీకిత్తు గైకమ్ము నింద్రతనయా. దీనితో లోకంబులను గెలిచి దీనితో లోకంబులను గెలిచి దిగ్విజయము గాంచు నా ప్రా నా వాక్యము హృద కాదు ప్రార్థ. అర్జున, ఇగో ఇదిగో ఈ ఈ బ్ర ఈ పశుపదాస్త్రము దీనిపైకి బ్రహ్మాది దివ్యాస్త్రములు కూడా పనిచేయవు.
ఏమి
దీనిని గైకొని నీ పాతకులైన ఆ పాలివారలను గెలిచి నీవు విజయము సాధించుము.
స్వామి, ధన్యుడను స్వామి.
చల్లగా వర్ధిల్లు. విజయము.
దీనితో ఈ కిరాత అర్జున నాటకము ముగించినది. మరియు మమ్మల్ని ఇంత.